హాయ్ అండి, welcome to Bhargavis kitchen. నేను మీ భార్గవి. ఈరోజు మన రెసిపీ instant tomato chutney. ఈ tomato chutney మనం 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, టేస్టీగా కూడా ఉంటుంది. దీని తయారీ విధానం చూద్దాం. నేను ఈ చట్నీ చేయడానికి హాఫ్ కేజీ టమాటోలు తీసుకున్నానండి. ఇవి నీళ్లు వేసి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. టమాటోలు నీళ్లు వేసి కడిగిన తర్వాత క్లాత్తో పొడిగా తుడుచుకోవాలండి. ఈ టమాటోలన్నీ క్లాత్తో తుడిచిన తర్వాత ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. తడి లేకుండా ఉండడం వలన tomato chutney ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. tomato chutney పోపు కోసం నేను ఇక్కడ దాల్చిన చెక్క తీసుకున్నానండి. అలాగే జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి, అల్లం. ఇక్కడ చట్నీ తిన్న ఫీలింగ్ కాకుండా కర్రీ తిన్న ఫీలింగ్ రావడానికి ఒక చిన్న అల్లం ముక్క వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, లవంగాలు, మిరియాలు, లిటిల్ బిట్ సాజీరా యాడ్ చేస్తున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. ఈ tomato chutney ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు మనకు పుల్లటి టేస్ట్ కూడా ఇస్తుంది. ఈ చింతపండును శుభ్రంగా విత్తనాలన్నీ తీసేసి నారలన్నీ తీసేయాలండి. ఇది తినేటప్పుడు పంటి కింద నారలు రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటోలకు 50 గ్రాముల చింతపండు యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా శుభ్రం చేసుకోవడం వలన ఈ నారలన్నీ పంటి కింద పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ వేయించుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అది వేడయ్యాక దాంట్లో ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని 2 నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఎంత రుచిగా ఉంటాయో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉన్నాయండి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకున్న తర్వాత దింపేసి చల్లార్చి మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్న టమాటోలన్నీ కూడా దాంట్లో వేసుకోవాలి. ఈ టమాటాలన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటోలన్నీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది.
ఈ టమాటోలన్నీ 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు చింతపండుని యాడ్ చేసుకోవాలండి. అలాగే లిటిల్ బిట్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయండి. పసుపు వేసుకున్న తర్వాత చక్కగా అంతా ఒకసారి కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేయండి. దింపి పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న టమాటోలన్నీ కూడా మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 4 tablespoons chilli powder add చేస్తున్నాను. దీంట్లో వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మన టమాటో ఫ్రై కాస్త మిక్సీలో మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు tomato chutney పోపు కోసము స్టవ్ పైన కడాయి పెట్టి అది వేడయ్యాక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. మనకు ఏ పచ్చడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతుల పౌడర్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న tomato చట్నీని దీంట్లో వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని చక్కగా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ tomato చట్నీను నీళ్లు పడకుండా చూసుకుంటే ఎక్కువ రోజులుగా నిల్వ ఉంటుందండి. ఇంట్లో వెజిటబుల్స్ ఏం లేనప్పుడు మనకు లంచ్ బాక్స్లోకి బెస్ట్ రెసిపీ అండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
చివర్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని దింపేసుకోవాలండి. Instant tomato chutney ready అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you for watching.